ఈరోజు మన ఈ సమావేశానికి ముఖ్య కారణం గుంటూరు కృష్ణా జిల్లా పట్టభద్రుల గ్రాడ్యుయేట్స్ ఎన్నికలకు సంబంధించినటువంటి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు AlapatiRajendraPrasad గారి గెలుపు కోసం గుంటూరు పశ్చిమ మరియు తూర్పు నియోజకవర్గ కార్యకర్తలు, కూటమి నాయకులు, అలాగే ముఖ్యులందరూ కూడా కలిసి రాబోయేటువంటి ఎన్నికల్లో ఎటువంటి పందాతో ముందుకు సాగాలి, పెద్దల సూచనలు, సలహాలు, పార్టీ ఆదేశాలను మీ అందరికీ చేర్చడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసినటువంటి పెద్దలు జనసేన పార్టీ అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారికి, అలాగే సోదరిమణి పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారికి, లాల్ వజీర్ గారికి, అలాగే పెద్దలు రాష్ట్ర నాయకులు జనసేన పార్టీ బోనమైన శ్రీనివాస్ యాదవ్ గారికి, పెద్దలు telugudesam party సీనియర్ నాయకులు కోవెలమూడి రవీంద్ర గారికి, అలాగే తిరుపతిరావు గారికి, కనకాచారి గారికి, పెద్దలు డేగల ప్రభాకర్ రావు గారికి, అలాగే మన్ను మోహన్ కృష్ణ గారికి, మిత్రులకు, ఇక్కడ ఉన్నటువంటి సోదర సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఎన్నికలు ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలుగా మన పార్టీ నాయకులు కానీ కూటమి నాయకులు కూడా భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో MLC గ్రాడ్యుయేట్ ఎన్నికలు అనేక సార్లు జరిగినాయి. కానీ telugudesam party ఆవిర్భావం తర్వాత మొన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మన పార్టీ మూడు పోటీ చేస్తే మూడు కూడా గెలిచినటువంటి పరిస్థితులు. అంటే అప్పటి వరకు కూడా ఉద్యోగస్తులు కానీ గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల్లో మిగతా పార్టీలు అంటే అప్పుడున్నటువంటి సిపిఐ, సిపిఎం, యూటీఐ అటువంటి పార్టీలు గెలిచేటువంటి పరిస్థితులు ఉంటే telugudesam party ప్రతిపక్షం ఉన్నప్పుడు chandrababunaidu గారు దీని మీద దృష్టి సారించి ఈ గ్రాడ్యుయేట్ అలాగే ఉపాధ్యాయులు పట్టాభద్రుల ఎన్నికల్లో మన పార్టీని కూడా గెలిపించాలనే ఒక ఆలోచనతో ఒక టీం వర్క్ ని నిర్వహించి గత ఎన్నికల్లో ఎమ్మెల్సీలుగా పోటీ చేసినటువంటి చిరంజీవి గారిని, అలాగే వైజాగ్ శ్రీకాంత్ గారిని, చిరంజీవి గారిని, శ్రీకాంత్ గారిని, రాంభూపాల్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. మేము కూడా ఆ రోజు కడపలో నాకు అలాగే ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి చాలా మంది గ్రాడ్యుయేట్ అక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఎన్నికల్లో మేమందరం కూడా అబ్జర్వర్లుగా ఇన్ఛార్జ్లకు వెళ్ళి పనిచేసినటువంటి పరిస్థితులు. అదే ఒరవడిని కొనసాగిస్తూ ఈరోజు ప్రతి ఎన్నిక కూడా telugudesam partyకి ప్రజలకు పట్టం కట్టినటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే రాష్ట్రంలో మరొక పార్టీకి అవకాశం లేనటువంటి విధంగా మనందరం కూడా ప్రతి ఎన్నికను కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. గెలిచినటువంటి నూట అరవై నాలుగు సీట్లు కూటమి నాయకత్వంలో రాబోయేటువంటి ప్రతి ఎన్నిక కూడా telugudesam party కైవసం కావాలి అని మన నాయకుడు కోరుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. దీనికోసం పెద్దలు రాజా గారైతే ఎన్నికల తేదీ ఏదైతే నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు వివిధ రకాలుగా తిలక్ గారు ప్రత్యేకంగా ఈ రెండు నియోజకవర్గాల్లో ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ఎన్నికల ఎన్రోల్మెంట్ కార్యక్రమం దగ్గర నుండి దాని తర్వాత అనేక విధాలుగా ప్రజల దగ్గరికి, ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ దగ్గరికి వెళ్ళేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని గుంటూరు తూర్పు నియోజకవర్గంలో దాదాపు పద్దెనిమిది వేల పైచిలుకు ఓట్లను ఎన్రోల్ చేయడం జరిగింది. మీరందరూ కూడా ఎంతో డివిజన్ వైజ్ గా వార్డు క్లస్టర్, అలాగే వార్డు ఇన్ఛార్జెస్, ముఖ్య నాయకులందరూ కూడా ఈ ఓటు ఎన్రోల్మెంట్ కార్యక్రమంలో భాగస్వాములై పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఈ వేదిక ద్వారా telugudesam party నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఈరోజు ముప్పై మూడు నియోజకవర్గాలు జరిగేటువంటి ఎన్నికల్లో ఆ ముప్పై మూడు నియోజకవర్గాల్లో telugudesam party, జనసేన, బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తే ముందున్నటువంటి క్యాండిడేట్కి డిపాజిట్ కూడా రాకూడదు అనేటువంటి విధంగా ఎన్నికలు ఉండాలనేది chandrababunaidu గారి ఆలోచన. అందుకని మీరందరూ కూడా మీ నియోజకవర్గాల్లో, ఈ రెండు నియోజకవర్గాల్లో అత్యధిక ఓట్లు ఉన్నాయి. దాదాపు యాభై వేల ఓట్లు, నలభై ఐదు వేల ఓట్లు ఈ రెండు నియోజకవర్గాల్లో ఉన్నాయి. సో నలభై ఐదు వేల ఓట్లు ఉన్న చోట గ్రౌండ్ లెవెల్లో కూడా ప్రతి ఒక్క చోట కూడా ఏ ఒక్కట ఓటు కూడా పోకుండా చేయాలనే ఆలోచన రాజ రాజేంద్ర ప్రసాద్ గారికి ఉంది. కాబట్టి దానికోసం ఒక ప్లాన్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనకున్నటువంటి పదహారు బూతులకు గాను గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పదహారు బూతులు ఉన్నాయి, పద్దెనిమిది వేల ఓట్లు ఉన్నాయి. యావరేజ్ గా ఒక్కొక్క బూత్కి వెయ్యి పన్నెండు వందల ఓట్లు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికే యాభై శాతం ఓట్లను టెలిగ్రామ్ యాప్ లో ఫీడ్ చేయడం జరిగింది. వాళ్ళ క్యాష్ తో పాటు వాళ్ళు ఏ నియోజక ఎక్కడ ఉంటున్నారు, డోర్ నంబరు, క్యాస్ట్, ఏజ్, వాళ్ళు అన్ని విధాలుగా కూడా టెలిగ్రామ్ యాప్ లో ఇప్పటికే యాభై శాతం ఫీడ్ చేయడం జరిగింది. మిగతా యాభై శాతం కూడా రాబోయేటువంటి ఒక వారం పది రోజుల్లో పూర్తి చేస్తాం. అంటే ప్రతి ఒక్క ఓటర్ని కలిసేటువంటి ప్రక్రియని ఇప్పటికే శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు. అంటే ఒక్కొక్క బూత్కి ఇద్దరిని ఇన్ఛార్జీలు నియమించుకొని వాళ్ళందరినీ కూడా ట్యూన్ చేసేటువంటి కార్యక్రమాన్ని గత పదిహేను రోజుల నుంచి జరుగుతా ఉంది. ప్రత్యక్షంగా ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రత్యక్షంగా ప్రతి బూత్లో కూడా నేను పర్యటించేటువంటి, నాతో పాటు ఆ డివిజన్ ముఖ్య నాయకులు, అలాగే ఏదైతే ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసి మనందరం కూడా ఓటు ఓటు కలిసేటువంటి కార్యక్రమం కూడా ఫిబ్రవరి పదిహేనో తారీఖు నుంచి చేపట్టాల్సిందిగా మీ అందరు కూడా కోరుతా ఉన్నా. దాని తర్వాత ఎన్నికలు ముందుకు ముందుకు వచ్చినప్పుడు మొదటి ఓటు అంటే ఇక్కడ ప్రాధాన్యత ఓటు అనేది ఒకటి ఉంటది, కానీ మనకి ఇదంతా అనవసరం. మనం ఒకటో ఓటు AlapatiRajendraPrasad గారి నంబర్ నంబర్ వన్ కాబట్టి ఆ దాని మీద ఓటేసేటువంటి విధంగా ఇప్పటి నుంచే మీ వాట్సాప్ గ్రూప్ లో కానీ, ఫేస్బుక్ లో కానీ, ఇన్స్టాగ్రామ్ లో కానీ, సోషల్ మీడియా ద్వారా మీ అందరం కూడా ప్రచారం చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. కేవలం గుంటూరు తూర్పు పశ్చిమ నియోజకవర్గాలే కాకుండా మీ బంధువులు, మిత్రులు ఎక్కడైతే పక్కన నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా మీ ఓటుని ఒకటో నంబర్ మీద ఓటు వేయాలని చెప్పి ఇప్పటి నుంచే మీరందరూ కూడా మాట్లాడేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాలని. ఎందుకంటే ఈరోజు రా మన ముఖ్య నాయకులు నారా chandrababunaidu గారు రాజేంద్ర ప్రసాద్ గారిని ఎన్నిక చేయడం, ఎందుకంటే ఆయన గెలుపుకి అవకాశం ఉన్నప్పుడు కూడా కూటమి అవకాశాలు కూటమికి కూడా ఇవ్వాలనే ఒక ఆలోచనతో ఆయనకు టికెట్ ఇవ్వకపోయినా పార్టీలో అనేక మంది గెలుపు కోసం అహర్నిశలు పనిచేసినటువంటి పరిస్థితులు. యువ నాయకుడిగా, యువకుడు అధ్యక్షుడిగా, అంతే మంత్రిగా, ఎమ్మెల్యేగా అనేక పదవుల్లో ప్రజలతో నిత్యం సత్సంబంధాలు కలిగినటువంటి నాయకుడిగా, ప్రతి ఒక్కరితో మంచి పరిచయం ఉన్నటువంటి నాయకుడిగా ఈరోజు నగరంలో కానీ అలాగే పక్కనున్నటువంటి ప్రాంతాల్లో ప్రతి ఒక్కరు కూడా పిల్ స్వేచ్ఛగా ముందుకొచ్చి మాట్లాడేటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి రాజేంద్ర ప్రసాద్ గారి ద్వారా ఏదైతే మన కూటమి ప్రభుత్వం ఎన్నుకున్నటువంటి పీ ఫోర్ విధానం కానీ, అంతేకాకుండా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడంలో chandrababunaidu గారికి చేదోడు వాదోడుగా ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో ఈ మా మా వంతు గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి ఒకతను ఉండాలి అంటే అది AlapatiRajendraPrasad గారు మాత్రమే సాకారం అవుతుందనే విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి ఆయన గెలుపు కోసం ఈ పదిహేను రోజులు ఫిబ్రవరి పదిహేనో తారీఖు నుంచి ప్రతిరోజు కూడా మీకు సంబంధించినట్టు ఓటర్లు అంటే ఒక్కొక్క బూత్కి ఇద్దరిని ఇప్పుడే అపాయింట్ చేశారు. ఆ డివిజన్ లో ఉన్నటువంటి నాయకులు కూడా రోజుకి ఒక వంద యాభై ఓట్లను డివైడ్ చేసుకోండి. ఒక్కొక్క నాయకుడికి ఒక యాభై ఓట్లు డివైడ్ చేసి నిత్యం వాళ్లతో సంప్రదింపులు జరుగుతూ అవసరమైతే ఎవరితో అయినా తిలక్ గారు కానీ నేను కానీ లేకపోతే ముఖ్య నాయకులు ఎవరితో అయినా మాట్లాడించేటువంటి కార్యక్రమం రాజా గారితో అవసరమైతే కొంతమంది ఎంప్లాయీస్ యూనియన్స్ ఉన్నాయి, టీచర్స్ యూనియన్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, పోస్టల్ ఆఫీసెస్ ఉన్నాయి, సేల్ ట్యాక్స్ ఆఫీసులు ఉన్నాయి, గుంటూరు ఈస్ట్ లో డాక్టర్స్ ఉన్నారు అనేక మంది, ప్రతి ఒక్క హాస్పిటల్ కూడా స్టాఫ్ ఉన్నారు. అటువంటి వాళ్ళందరినీ కూడా మహిళా నాయకులు మీరు కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఎవరికి వాళ్ళు ఇది మన బాధ్యతగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళి తప్పకుండా అఖండ మెజారిటీతో రాజా గారిని గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఎటువంటి సహాయ సహకారాలు అవసరమైనా తప్పకుండా తూర్పు నియోజకవర్గ శాసనసభ్యుడిగా మీ అందరితో పాటు కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.